మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఏనుగు పెత్తనం ఇస్తే తలంతా కూడా కొరికినట్టుగా ఈ రాష్ట్రంలో ప్రభుత్వ పనితీరు కూడా అటువంటి దుబ్బర పరిస్థితి ఈ రాష్ట్రంలో నెలకొంటున్నాయి. ఈరోజు కూటమి ప్రభుత్వ ఆధ్వర్యంలో కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. విద్యని అలాగే వైద్యాన్ని ఈ రెండు కూడా ప్రజలకు చేరువ చేయాలని చెప్పేసి, మరీ ముఖ్యంగా వారందరూ పేదలకు చెందే కాకుండా వైద్య విద్యను కూడా ఈరోజు మెడికల్ కాలేజీ తీసుకొచ్చేసి ప్రభుత్వ ఆధ్వర్యంలో మెడికల్ కాలేజ్ తీసుకొని వస్తే వైద్య విద్య కూడా పేద విద్యార్థులు కూడా చెందుతుందని చెప్పేసి 17 మెడికల్ కాలేజీలు కూడా ప్రభుత్వ ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వం తెచ్చుకొని తీసుకొని వచ్చి 7 మెడికల్ కాలేజీ అంటే 8,000 కోట్లు కేటాయించి 3,000 కోట్లకు పైబడి కూడా ఖర్చు పెట్టి 7 మెడికల్ కాలేజీల్ని ప్రజలకు అంటే అందుబాటులో తీసుకొని వచ్చేది కాకుండా దానికి అటాచ్డ్గా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ తీసుకొచ్చేది కాకుండా మిగతా 10 మెడికల్ కాలేజీలను కూడా 30% నుంచి 70% వరకు కూడా పూర్తి చేసిన దాన్ని ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు తన యొక్క బినామీలకో లేకపోతే తన వర్గం వారికో తన బంధువులకో ఈ రోజు ధనం అనేది కూడా తీసుకొని వారి యొక్క ఆదాయం కోసం కూడా అవన్నీ కూడా ప్రైవేట్ పరం చేస్తూ కూడా జీవో తీసుకున్నాడు. దీనివల్ల కేవలం వైద్య విద్య మాత్రమే దూరమైంది కాదు, దానికి అటాచ్ అయిన సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ దాంట్లో అందిస్తున్న సేవలన్నీ కూడా ప్రైవేట్ పరమవుతాయి, కార్పొరేట్ శక్తుల యొక్క పరమవుతాయి. దానివల్ల పేదలకు కూడా కార్పొరేట్ వైద్యం అనేది కూడా అందదు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అనేకమైన వైద్యంలో కూడా సంస్కరణలు తీసుకొని వచ్చేసి ఈ రోజు కూడా మెడికల్ కాలేజ్ తీసుకొని రావడమే కాదు, సూపర్ స్పెషాలిటీ తీసుకొని రావడం కాదు, దాదాపుగా కూడా ఒకే మారు కూడా వేల కొద్ది కూడా డాక్టర్లను కూడా కొత్తగా కూడా నియమించేదే కాకుండా ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ కావచ్చు, లేదంటే ఆరోగ్యశ్రీ అనేది కూడా 1004 వ్యాధులు ఉంటే ఆ రోజు రాజశేఖర్ గారు తీసుకొని వస్తే జగన్మోహన్ రెడ్డి గారు 3252 వ్యాధులు దాన్ని పెంచేది. కానీ అలాగే ఆరోగ్యశ్రీ కింద కూడా 3 లక్షలు ఉండేది 5 లక్షలు చేసేది కాకుండా 25 లక్షలు చేసేది. కానీ ఇవే అనేక రకాల కూడా తీసుకొని రావడం జరిగింది. అవన్నీ కూడా నీరు గారుస్తూ ఉన్నాడు. ఈ రోజు కూడా ఈ ప్రైవేట్ వైద్యాన్ని ప్రైవేట్ వారికి ఇచ్చేదే కాకుండా ఈరోజు వైద్యాన్ని కూడా వారి చేతుల్లో కూడా పెడుతూ దోపిడీ రాజ్యం కూడా జరుగుతూ ఉంది. దానికి వ్యతిరేకంగా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పెద్ద ఎత్తున కూడా కోటి సంతకాల సేకరణ అనేది కూడా ఒక ఉద్యమం మాది. ప్రజలందరూ కూడా దీంట్లో కూడా అందరూ కూడా భాగస్వాములు అవుతున్నారు. సంతకాలు మేం పెడతాం మేం పెడతామని చెప్పేసి అనేక జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగానే ఈ రోజు 175 అసెంబ్లీ నియోజకవర్గంలో ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో, అలాగే ఈ రోజు దీన్ని ఎవరైతే కోరుకుంటున్నారో రాజకీయ పార్టీలు కావచ్చు, ప్రజా సంఘాలు, ఇతర వర్గాలు, ముఖ్యంగా విద్యార్థులు, యువకులు అందరూ కూడా ఈ రోజు లక్షల మంది ఈ రాష్ట్రం అంతా లక్షల మంది ఈరోజు రోడ్లపై కూడా రావడం జరిగింది. ప్రైవేట్ పరం చేయొద్దండి, వెంటనే దాని జీవోని విత్డ్రా చేసుకోండి, ప్రభుత్వ ఆధ్వర్యంలోనే ఇవన్నీ కూడా జరగాలని చెప్పేసి కూడా ఇవన్నీ తీసుకొని రావడం జరిగింది. అందుకే నేను ఈ ప్రభుత్వానికి మేము హెచ్చరిక చేస్తున్నాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పటికైనా మేల్కో, నీకు అధికారం ఇచ్చింది ప్రజలను పరిపాలించడానికి కానీ దోచుకోవడానికి మాత్రం కాదు. కాబట్టి వెంటనే ఆ జీవోని విత్డ్రా చేసుకొని అన్ని మెడికల్ కాలేజీలు కూడా ప్రభుత్వ ఆధ్వర్యంలో తీసుకున్నారు. ఒకటి ఆలోచన చేసుకో చంద్రబాబు నాయుడు గారు, నువ్వు ఈ రోజు చెప్తున్నావే ఈ భారతదేశంలో బతుకున్నలో 16 సంవత్సరాలు ఎవరు కానీ ముఖ్యమంత్రిగా లేరని చెప్తున్నావే. 16 సంవత్సరాల్లో నీవు 16 సంవత్సరాలు పరిపాలిస్తున్నావు కదా, ఒక్క మెడికల్ కాలేజ్ ప్రభుత్వ ఆధ్వర్యంలో తీసుకుని వచ్చావు. ఆత్మ పరిశీలన చేసుకో చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి నేను అంటున్నాను. ఇన్ని రోజులు ఉన్నావు అని కాదు, ఈ భూమి మీద ఎన్ని రోజులు బతికినావు అని కాదు, కానీ బతికినన్ని రోజులు ఏం మంచి చేశాను ఈ సమాజానికి అనేది ఈ రోజు ప్రజలనేది కూడా ఉంటారు. అదే చరిత్ర, అది తెలుసుకో చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు పరిపాలిస్తే, 2 సంవత్సరాలు కరోనాకి పోతే, 3 సంవత్సరాల్లోనే అనేకమైన మార్పులు తీసుకొని వచ్చేస్తుంది. 17 మెడికల్ కాలేజీలు తీసుకొచ్చిన ఘనత ఈ దేశంలోనే ఏ ముఖ్యమంత్రికి ఏ రాష్ట్రానికి లేదు. అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, అది కూడా ఈ ఆంధ్రప్రదేశ్ కు జగన్మోహన్ రెడ్డి గారికి కీర్తి అనేది కూడా ఖ్యాతి కూడా జరుగుతుంది. అది చరిత్ర. బాగా కూడా ఆలోచన చేసుకోమని చెప్పి నేను అడుగుతా ఉన్నాను అని కూడా తెలియజేస్తూ హెచ్చరిక ప్రజల నుంచి కూడా ఇంకా కాకపోతే కూడా ఈ ఉద్యమాన్ని ఇంకా కూడా ముందుకు తీసుకొని పోతాం. ఎంతటి వరకైనా ఈ ప్రభుత్వం యొక్క మెడలు వంచైనా కానీ దీన్ని మళ్ళా కూడా ప్రభుత్వ పరం చేసేటట్టు కూడా మేము చేస్తాం. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, లీగల్ బ్యాటిల్కైనా రెడీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉంది, చేస్తాం. లేకుంటే మళ్ళా కూడా అధికారం వచ్చిన తర్వాత, అందుకే హెచ్చరిక చేశారు ఈ రోజు కూడా కార్పొరేట్ లో శక్తులు అందరికీ కూడా, ఈ రాష్ట్రంలో కాదు దేశంలో ఉండే కార్పొరేట్ శక్తులు కూడా చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రభుత్వం యొక్క మాటలు నమ్మి మరొక మాదిరిగానే ఈ రాష్ట్రంలో మీరు కానీ యాక్షన్ లో కన్నా మీరు పాల్గొని ఈ కాలేజీని హస్తగతం చేసుకుంటే మళ్ళా అధికారంలోకి వచ్చినాక అన్ని కూడా ప్రభుత్వ ఆధ్వర్యంలోకి తీసుకొస్తాం, తస్మాత్ జాగ్రత్త అని కూడా చెప్పడం జరిగింది. అందుకోసమే అందరూ ప్రజలందరూ కూడా ఈ ఉద్యమంలో భాగస్వామ్యం కావాలని చెప్పేసి ఇప్పటికైనా ఈ ప్రభుత్వం కళ్ళు తెరిచి ఈ రోజు వెంటనే కూడా జీవో విత్డ్రా చేసుకుంటుందని చెప్పేసి.